ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. కీర్తనల గ్రంథంలో నుండి ధారావాహికమైనటువంటి ధ్యానము, అనుదినం ఒక్కొక్క కీర్తనను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ఐదవ కీర్తనని ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో ఐదవ కీర్తనలోని మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కీర్తనకారుడైనటువంటి దావీదు గారు తాను ఎదుర్కొంటున్న బాధలు, వేదనలు, తన్ను బాధిస్తున్నటువంటి వారి గురించి ఈ కీర్తన రాస్తూ ఈ కీర్తనలో ఒక ప్రాముఖ్యమైన మాటను చెప్తా ఉన్నాడు. ప్రభా, ఉదయాన నీ సన్నిధిన నా ప్రార్థన వినబడును, ఇదిగో నా మనవులు నీ ఎదుట ఉంచి ఉన్నాను, నా ప్రార్థనను నేను సిద్ధపరచుకొని ఉన్నాను, నా విన్నపములను సిద్ధపరచుకొని ఉన్నాను, నా ప్రార్థనలను సిద్ధపరచుకొని ఉన్నాను. ఈ ఉదయకాలం మన ధ్యానాంశం, Are you ready to pray? నీవు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నావా అనేటువంటి అంశాన్ని ధ్యానించుకుంటా ఉన్నాం. ఈ ఉదయము ప్రార్థనను సిద్ధపరచుకునేటువంటి హృదయం మనకుందా? ఒక రచయిత్రి హెలెన్ కెల్లర్ గారు ఒక పర్యాయం ఏమని తెలియజేసినారంటే, దేవుడు నీకు ఇప్పుడు ఈ సమయంలో ప్రత్యక్షమై ఏం కావాలి కోరుకో అంటే ఏమి అడగాలో నీవు సిద్ధపడి ఉన్నావా? లేదా నీ జీవితంలో ఏది అక్కరగలిగిందో నువ్వు గుర్తెరిగి ఉన్నావా? నీ జీవితంలో ఏది సమస్యగా ఉందో నీకు తెలుసా? మన జీవితంలో మన సమస్య ఏంటో మనం గ్రహించాలి, మనం జయించలేనిది ఏంటో తెలుసుకోవాలి, మనకి ఏది అవసరతగా ఉందో ఏది అక్కరగా ఉందో గ్రహించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మన అక్కర ఏంటో మనం తెలుసుకోవాలి, మన అవసరత ఏంటో మనం తెలుసుకోవాలి. తర్వాత మన ప్రార్థనను సిద్ధపరచుకొని ఉండాలి. మన ప్రార్థన సిద్ధపరచుకొని ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో వినిపించుకోవడానికి తీసుకువెళ్ళాలి. మనం అనుకోవచ్చు, అయ్యా మా సమస్యలు మాకు తెలియవా? మన సమస్యలు మనకు తెలిస్తే మనం ఆ సమస్యల్ని పరిష్కరించుకోకుండా, ఆ సమస్యల కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించకుండా ఈ లోకంలో దేని కొరకో వ్యర్థమైన దాని కొరకు పరిగెత్తుతా ఉన్నాం. ఈ లోకంలో ఏదో అవసరం లేని వాటి కొరకు ప్రయాసపడుతూ ఉన్నాం. మన సమస్య మనకు తెలిసినప్పుడు పరిశుద్ధ దేవుని సన్నిధిలో ఆ సమస్యని తీసుకొని వెళ్ళట్లేం, ఆ కష్టాన్ని తీసుకొని వెళ్ళట్లేం, దాని విషయమై మనం ప్రార్థన చేయట్లేం, దాని విషయమై మనం పోరాడట్లేం. కానీ మన ఆలోచన, మన తలంపు వేరుగా ఉంది.
దాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. దావీదు ఉదయాన దేవుని సన్నిధిలో ఏమి ప్రార్థన చేయాలో ఆయన ఆలోచన చేసుకున్నారు. ఆ ప్రార్థనలు విన్నపాలను సిద్ధపరచుకొని దేవుని సన్నిధి కొరకు కనిపెట్టుకొని ఉన్నారు. కనుక ఈ ఉదయము మనం ప్రతిదినం దేవునితో మాట్లాడడానికి ఏమి సిద్ధపరచుకొని ఉన్నామో ఆలోచన చేసుకోవాలి. ఆ రీతిగా సిద్ధపరచుకోలేమంటే ప్రభుతో అనుదినం మాట్లాడడానికి మనం ఆసక్తి చూపించట్లేమేమో, లేదా మన ప్రార్థన జీవితంలో రొటీన్ అయిపోయి మెకానికల్గా మారిపోయి యాంత్రికంగా మారిపోయిందేమో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ ఉదయకాలము ఈ మనలో ఎంతమంది ప్రార్థనలను సిద్ధపరచుకున్నాం? మన సమస్యలను బట్టి, మన అవసరతలను బట్టి, మన ఆత్మీయ జీవితాన్ని బట్టి మన ప్రార్థనలు సిద్ధంగా ఉన్నాయా, లేదా ప్రార్థించడానికి మనం అనుదినం సిద్ధంగా ఉన్నామా? కీర్తనకారుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు దావీదు రాజు, ప్రభువా ఇదిగో వారి అలవాట్లు, వారి క్రియలు, వారి మాటలు పాపంతో నిండుకొని ఉన్నాయి. వారి నోరు తెరిస్తే భయంకరమైనటువంటి నరకపు వాసన, వారి నోరు సమాధి వలె ఉంది, వారి ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి, వారి అక్రమంతో నిండి ఉన్నారు, వారు అన్యాయంతో నిండి ఉన్నారు. కానీ నేనైతే నీ పరిశుద్ధాలయం వైపు తిరిగి నమస్కరించుతా, నేను దానిలో లేను గనుక ఆ పాపము నన్ను నీ సన్నిధికి రాకుండా ఆపట్లేదు. ప్రార్థన పాపాన్ని ఆపివేస్తుంది, పాపాలు ప్రార్థన చేయకుండా మనల్ని ఆపివేస్తున్నాయి. ఈ ఉదయము మనము ప్రార్థించే వారమైతే పాపంకి దూరమై ప్రభువుకి దగ్గరైతాం. ప్రభువుకి దగ్గరయ్యే అనుభవాన్ని కోరుకోవాలి. ఆత్మీయ జీవితంలో బలపడే అనుభవాన్ని కోరుకోవాలి. ప్రభు సన్నిధిని కాంక్షించి దేవునితో ఉండడానికి, గడపడానికి ఆసక్తి కలిగి ఉండాలి. కనుక నేటి ఉదయకాలము ప్రభు సన్నిధి యొక్క ప్రాముఖ్యతను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన దినము ఉట్టిగా లోకంతో ప్రారంభమవ్వకూడదు. మన ఉదయము, మన రోజు, మన పని ప్రార్థనతో ప్రారంభమవ్వాలి. అందుకని ఈ డైలీ డివోషన్స్ మనలో అనేకులు, ప్రాముఖ్యంగా విశ్వాసులైన వారందరూ ఉదయము దేవుని సన్నిధితో ప్రార్థించాలి, దేవుని సన్నిధితో ప్రారంభించాలి. మనకు ఉదయం ఎన్నో సమస్యలు ఉంటాయి. మన పనులు, మన ఆలోచనలు, మన బాధ్యతలు, మన భారాలు, మన కష్టాలు, మన అప్పులు, ఇవన్నీ ఉదయం మన హృదయంలోకి వస్తాయి. కానీ వాటితో మన దినం ప్రారంభం అవ్వద్దు. ప్రభు సన్నిధితో ప్రారంభం అవ్వాలి. ఆ బరువులన్నీ కూడా ఉదయాన్నే ప్రభు చేతిలో పెట్టాలి. ప్రభా, నేను ఒక్కడిని చేయలేను, నీవు నడిపిస్తావు, నీవు మోస్తావు, నీవు ఎత్తుకుంటావు, కనుక నీ చేతికి అప్పగిస్తున్నా, ఇది నీకే ఇస్తున్నా అంటూ దేవుని చేతిలో పెట్టాలి. ఉదయం దేవుని సన్నిధిలో కనబడడానికి ఆశ, ఆసక్తి కలిగి ఉండాలి మనం. క్రమమైన ప్రార్థనా జీవితం దేవుడు మనలో ప్రతి ఒక్కరికి ఇస్తూ, మనల్ని, సంఘాలని బలపరుస్తూ, దేవుని సన్నిధిలో ఎదగడానికి, దేవునిలో బలపరచబడడానికి ఆయన కృప మనకు తోడైండును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి మంచి ప్రార్థనా జీవితాన్ని అనుగ్రహించమని, మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.